హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు చూపించే వీడియో ఏంటంటే ఫ్రెండ్స్ పిండి వడియాలండి. ఫ్రెండ్స్, మేమైతే ముందుగానే బియ్యాన్ని కడిగి ఆరపోసేసి మిల్లు పట్టుకెళ్ళి ఈ విధంగా పిండి విధంగా ఆడించుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఫ్రెండ్స్, ఈ పిండి మనం పిండి వడియాలు కాబట్టి కొంచెం మెత్తగానే ఆడించుకొని ఉంచుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం పిండి వడియాలని పట్టుకునేటప్పుడు మనకు ఒక కొలత అనేది ఉండాలి. లోట అయినా గిన్నె అయినా గ్లాస్ అయినా సరే. మేమైతే ఒక లోటాడు పిండిని తీసుకున్నామండి. దానికి సరిపడగా ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక పది వరకు పచ్చిమిర్చి అండి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఇలా కలర్ వచ్చినా పర్వాలేదండి, మనకి టేస్ట్గానే ఉంటాయి, ఏమవదండి, ఇలానే వేసుకోవచ్చు. అలాగే ఒక టీ గ్లాసుడు సగ్గుబియ్యాన్ని ఈ విధంగా తీసుకొని నానబెట్టేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లాన్ని కూడా ఫ్రెండ్స్ మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కారం అనేది ఎక్కువ వేయకండి, పిండి వడియాలు ఎక్కువ చిన్నపిల్లలు తింటారు కాబట్టి మరి కారం వేసుకున్నా బాగోవండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లోటాడు పిండిని మనం కొలత ప్రకారం తీసుకున్నాం కాబట్టి ఫ్రెండ్స్ ఈ విధంగా మనం లోటాతో పిండిని తీసుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వడియాలు పట్టుకోవడానికి ఒక పాత్రను తీసుకోవాలి. దాంట్లోకి
అదే లోటా.
పాత్రను తీసుకొని దీంట్లోకి మనం ఏ లోటాతో అయితే పిండిని తీసుకున్నామో ఆ లోటాతోటి ఆరు లోటాల వరకు వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆరు లోటాల వరకు వాటర్ వేసుకున్నాం కదండి. ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక పాత్ర తీసుకోవాలి. దీంట్లోకి మనం తీసుకున్న కొలత పిండిని వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం ఏ లోటతో అయితే కొలుచుకున్నామో ఆ లోటతోటి రెండు లోటాల వరకు వాటర్ వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మేము చూపిస్తున్నట్టుగా మీరు చేత్తోనే కలుపుకోండి, ఉండలు లేకోకుండా చక్కగా నీట్గా పిండి అనేది బాగా కలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి.
ఫ్రెండ్స్, సగ్గుబియ్యం కూడా ఈ విధంగా ఉడకపెట్టుకునేటప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసి వదిలేయకూడదండి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే సగ్గుబియ్యం అనేవి అడుగంటేసి మనకి ఉడకవండి. ఫ్రెండ్స్ చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే ఉండగట్టేస్తాయండి. ఫ్రెండ్స్, అలాగే మనం కొలుచుకున్న వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, వాటర్ ఈ విధంగా తిరగబడేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి, కల్లుప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందు తక్కువగా వేసుకోండి, సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, పిండిని వేసిన తర్వాత మనం గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఈ విధంగా మేము చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పిండి అనేది మనకు దగ్గర పడే వరకు మనం ఇలా గరిటెతో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడే వరకు తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, సగ్గుబియ్యం అనేవి ఈ విధంగా మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పిండి అనేది చిక్కబడిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలా కలుపుతూనే ఉండాలండి మనం పిండి. ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనకి పిండి అనేది ఈ క్వాంటిటీలో ఉండాలన్నమాట. మరీ పలచగా ఉన్న వడియాలు అనేవి ముక్కలైపోతాయండి. ఫ్రెండ్స్ చూడండి, పిండి మనకి చిక్కబడిపోయిందండి. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోండి. ముందు వేసుకుంటే మనకి పిండి వడియాలు అనేవి నల్లగా వస్తాయండి. మేము స్టవ్ ఆఫ్ చేసేసి జీలకర్ర వేసాము. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మనం పిండిని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పిండి మీద మూత వేసేసుకుని వడియాలు పట్టుకోవాలండి, లేకపోతే పిండి చిక్కబడిపోతుంది. ఫ్రెండ్స్, ఇలాగా చిన్న చిన్న గరిటెతో తీసుకొని మనం వడియాలన్నీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మనం వడియాలన్నీ పట్టేసుకున్న తర్వాత ఈ రోజంతా ఆరబెట్టేసుకొని రేపు మధ్యాహ్నం వరకు ఇలాగ ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత నేను వడియాలు అనేవి తీసేటప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నిన్నంతా ఆరబెట్టేసామండి. ఈరోజు మధ్యాహ్నం వరకు ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా ఆరిపోయాయండి వడియాలు అనేవి. మనం చక్కగా ఇలాగ అడుగును చేయి పైన వడియాలను చక్కగా ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి ఫ్రెండ్స్.
ఎక్కడ పగులు రాకుండా చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఫ్రెండ్స్, ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒక రెండు గంటల వరకు మనం ఇలా ఎండలో ఆరబెట్టుకుంటే ఈ వడియాలు అనేవి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇంకొన్ని వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా వడియాలన్నింటినీ మనం వేపుకోవడమేనండి. వీటిని ప్లేట్లోకి తీసేస్తాను. ఫ్రెండ్స్, ఇలా వేపిన వడియాలని నేను ప్లేట్లోకి తీసేసానండి. ఫ్రెండ్స్, మనం పప్పుచారు పెట్టుకున్న, పప్పు వండుకున్న చారులోకైనా ఇవి కాంబినేషన్ చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మేము చేసిన ఈ పిండి వడియాలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.